హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి. మనకింట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి, బ్రేక్ఫాస్ట్ కోసం ఎలాంటి పిండిలు లేనప్పుడు ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తుంటాం కదా. అలాంటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఇలా ఊతప్పాలు చేసుకోండి, చాలా బాగుంటాయండి. మరి దీనికి ఎక్కువగా శ్రమ కూడా అవసరం లేదు, చాలా తొందరగానే చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీ అయిన టిఫిన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులోకి ఉడికించిన పొటాటోస్ని పైన తోలు తీసుకొని వేసుకోవాలి. నేను చిన్న సైజు పొటాటోస్ని మూడు పొటాటోస్ని ఉడికించుకొని తోలు తీసుకొని వేసుకుంటున్నాను. మీరు పెద్ద సైజు అయితే రెండు పొటాటోస్ని వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. నేను ఒక కప్పు వాటర్లో కొంచెం వాటర్ని అయితే పక్కకు తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ వాటర్ని మళ్ళీ వేసుకుంటాను. ఇలా ఒకసారి అంతా స్పూన్తో కలుపుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, పిండి గట్టిగానే ఉంది కదా. ఇప్పుడు ఆ మిగిలించిన వాటర్ని వేసుకొని దానిపైన నేను ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. అంటే టోటల్గా వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. చూడండి, పిండి కొంచెం నాకు లూజ్గా వచ్చింది కదా, అంటే వాటర్ ఎక్కువ అయ్యాయండి. అంటే ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ వేసుకొని కొంచెం అవసరం అనుకుంటే ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకుంటే పిండి మనకు కరెక్ట్గా సరిపోతుంది. నేను వాటర్ కొంచెం ఎక్కువ వేసాను, పిండి పల్చగా అయింది. మీరు ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటరు, పైనుంచి ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకుంటే మీకు పిండి కరెక్ట్గా వస్తుంది. లేదు ఇలా పిండి కొంచెం లూజ్గా వస్తుందంటే కొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకోండి. గట్టిగా వస్తే కొంచెం వాటర్ని వేసుకొని పిండిని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పిండిలో కొంచెం పొటాటోస్ అక్కడక్కడ మిగిలిపోయే ఉంటే కొంచెం చేత్తో అలా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ వంట సోడాను వేసుకొని పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత దోశ పెనాన్ని బాగా వేడి చేసుకొని ఒకసారి వాటర్ని ఇలా చిలకరించుకొని రెండు మూడు గరిటెల పిండిని ఇలా దోశ పెనం పైన వేసుకొని దోశలాగా ఫాస్ట్గా తిప్పకుండా కొంచెం మెల్లిగా ఇలా జస్ట్ స్ప్రెడ్ చేసుకోవాలంతే. మనం ఇది uttapam కాబట్టి ఇందులో వెజిటేబుల్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇది కొంచెం లావుగానే వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేశాక దీనిపైన మూత పెట్టేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఒక టూ సెకండ్స్ అలా మూత పెట్టేసి టూ సెకండ్స్ తర్వాత చూస్తే మనకి ఇలా పైన తడి అంతా ఆరిపోతుంది. అప్పుడు చుట్టూ ఆయిల్ని వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. కొంచెం ఇది instant dosa కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసాక ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపున టర్న్ చేసి కొంచెం ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోండి. ఇలా మళ్ళీ మూత పెట్టేసి కాల్చుకుంటే కొంచెం తొందరగా కాలుతుంది. ఇలా ప్రెస్ చేయడం వల్ల లోపల పిండి బాగా ఉడికిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన దోశలన్నీ వేసుకోండి. నేను మీకు ఇంకొక దోశ వేసి చూపిస్తాను. దోశ పెనం పైన ముందుగా కొంచెం వాటర్ చిలకరించి రెండు మూడు గరిటెల పిండిని అయితే వేసుకోండి. కొంచెం ఇలా స్లోగా పిండిని కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం లావుగానే uttapam లాగా వేసుకోవాలి. మూత పెట్టేసి ఉడికిస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇలా పైన తడి ఆరిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ అంతా వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపున తిప్పుకొని రెండో వైపున కూడా మంచిగా ఇలా స్పూన్తో నొక్కుంటూ కాల్చుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఊతప్పాలు అయితే రెడీ అయిపోయాయి. నేను దీనికి కొబ్బరి చట్నీ చేశానండి. పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు, పచ్చిమిరపకాయలు వేసి చేశాను. ఈ uttapamకి ఈ కొబ్బరి చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. చూడండి, చాలా స్మూత్గా వచ్చాయి దోశలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.